మార్కాపురం శాఖ గ్రంథాలయంలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు వేడుకలు మంగళవారం ఘనంగా నిర్వహింపబడ్డాయి. ఈ కార్యక్రమానికి సీనియర్ జర్నలిస్ట్ ఓరుగంటి మల్లిక్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా మార్కాపురం మున్సిపాలిటీ కమిషనర్ డివిఎస్ నారాయణరావు పాల్గొన్నారు. ఈ రోజు జరిగిన ముగింపు సభలో భాగంగా వారోత్సవాల్లో నిర్వహించిన వివిధ పోటీల్లో పాల్గొని విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. బాలుర ఉన్నత పాఠశాల, బాలికల ఉన్నత పాఠశాల, ఓం సాయి వికాస్ పాఠశాల, మున్సిపల్ పాఠశాల మరియు సాధన కాలేజ్ విద్యార్థులు ఈ సందర్భంగా బహుమతులు అందుకున్నారు. కార్యక్రమంలో మార్కాపురం ఎంఈఓ బి రామదాస్ నాయక్, విశ్రాంత ఉప సంచాలకులు డాక్టర్ అన్నపురెడ్డి వీరారెడ్డి, ఉపన్యాసకులు డాక్టర్ ఎం శేషుకుమార్, సామాజిక కార్యకర్త శ్రీమతి కె విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డివి సుబ్బారెడ్డి, రిటైర్డ్ గ్రంథపాలకుడు. మా ఇక్కడ ఇన్ఛార్జిగా ఈ వారోత్సవాలకు రావడం జరిగింది. 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ఇక్కడ నేను ఇన్ఛార్జిగా పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు వివిధ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో అన్ని స్కూళ్ళు, అన్ని కాలేజీలు కూడా పాల్గొనడం జరిగింది. ఎక్కువ మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఈ గ్రంథాలయ వారోత్సవాలను చాలా జయప్రదం చేయడం జరిగింది. అలాగే పెద్దలందరూ ఈ ప్రతిరోజు కార్యక్రమాలకు వచ్చి వారి యొక్క ఉపన్యాసములు, వారి యొక్క విధి విధానాలు విద్యార్థిని విద్యార్థులకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు గ్రంథాలయ పట్ల ఆకర్షించే విధంగా ఏం చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి భావంతో పెద్దలందరూ వివరించడం జరిగింది. అలాగే గ్రంథాలయాల అభివృద్ధి కోసము, గ్రంథాలయ పాటుపడేదాని కోసము గ్రంథాలయ చెస్ అనేది వసూలైతే గ్రంథాలయాలు అభివృద్ధి చెందుతాయి. గ్రంథాలయాలు అభివృద్ధికి రావాలంటే గ్రంథాలయ చెస్ మీద ఆధారపడింది అనేటువంటి విధము నేను వివరించడం జరిగింది. అదే పోటీ పరీక్షలకు గాను ఆన్ డిమాండ్ పుస్తకాలు అన్ని సప్లై చేయడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. ఈ మధ్యనే ఇది టీచర్స్ వాటిల్లో కూడా డిఎస్సి పరీక్షలలో కూడా మొత్తం స్టేట్ వైడ్గా గ్రంథాలయాల్లో చదివి ఎక్కువ మంది టీచర్ పోస్టులు వచ్చినాయని తెలియపరచడం జరిగింది. అందుకే విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మన గ్రంథాలయాన్ని ఉపయోగించుకొని మంచి భవిష్యత్తులో మంచి ఉద్యోగాన్ని సంపాదిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సమర్పిస్తున్నాను.